పత్రికలో ఒకటో కొరింథీ రాసిన పత్రిక నాలుగవ అధ్యాయములో మనం పోయిన వారములో ఆ పదమూడు పద్నాలుగు పదిహేను వరకు మనము నేర్చుకున్నాం, చదువుకున్నాం. పదమూడు పద్నాలుగు పదిహేను వరకు నేర్చుకున్నాం. ఇప్పుడు మనము ఆ మళ్ళా ఆ రెండు వచనాలని మనం నేర్చుకుందాం. పద్నాలుగు పదిహేను చదువుదాం. పద్నాలుగు పదిహేను పదహారు చదువుదాం. ఆ మిమ్మును సిగ్గుపరచవలనని కాదు గాని నా ప్రియమైన పిల్లలని మీకు బుద్ధి చెప్పుటకు ఈ మాటలు రాయిచున్నాను.
మిమ్మల్ని సిగ్గుపరచ నా ప్రియమైన పిల్లలని మీకు బుద్ధి చెప్పుటకు ఈ మాటలు వ్రాయుచున్నాను. క్రీస్తునందు మీకు ఉపదేశకులు
క్రీస్తునందు మీకు ఉపదేశకులు పదివేల మంది ఉన్నను తండ్రులు అనేకులు లేరు.
తండ్రులు అనేకులు.
క్రీస్తునందు మీకు బోధించే ఉపదేశకులు పదివేల మంది ఉన్నను, ఆ బాప్తిసం ఇచ్చి మిమ్మల్ని వాక్యములో పెంచే తండ్రులు, ఆ ఆత్మీయ తండ్రులు అనేకులు లేరు.
క్రీస్తు యేసు
ఎందుకు ఈ మాట చెప్తున్నాడంటే పదహారు వచనంలో క్లారిటీ ఇస్తున్నాడు. ఆ క్రీస్తు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మల్ని కంటిని కనుక మీరు నన్ను పోలి నడుచుకున్న వారై ఉండవలనని మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను.
క్రీస్తు యేసునందు సువార్త నేను మిమ్మల్ని మీరు నన్ను పోలి ఉండవలెనని మిమ్మల్ని బతిమాలు.
ఈ మాట మనకు చాలా ప్రాముఖ్యం. అక్కడ పైన ఏమంటాడు? క్రీస్తునందు మీకు ఉపదేశకులు పదివేల మంది ఉన్నను, ఆ క్రీస్తునందు ఉపదేశకులు మీకు పదివేల మంది ఉన్నను తండ్రులు అనేకులు లేరు. ఈ పదహారు వచనంలో అంటాడు, ఎందుకు అని అంటే నేను యేసుక్రీస్తునందు సువార్త ద్వారా నేను మిమ్మల్ని కంటిని. ఆమేన్, హల్లెలూయా. ఏం చెప్పండి? సువార్తను ప్రకటించి ఆత్మ సంబంధంగా మిమ్మల్ని పిల్లలుగా మిమ్మల్ని కంటిని. తల్లిదండ్రులు బాహ్య సంబంధంగా గర్భము ధరించి తల్లి మీకు జన్మనిస్తుందేమో కానీ ఒక సేవకుడు సువార్త ద్వారా పాప శాపములు తొలగించబడినట్లు యేసుక్రీస్తు యొక్క జనన మరణ పునరుత్థానమును మీకు ప్రకటించి మిమ్మల్ని సువార్త ఆత్మీయంగా మిమ్మల్ని కన్నాడు కనుక, అన్న కన్నాడు కనుక దాని విషయమై అపోస్తుడైన పౌలు ఆ కొరింథీ సంఘానికి ప్రకటిస్తున్నాడు. మీకు వారానికి వారానికి మధ్యలో మీరు ఎక్కడైనా సువార్తను మీరు వినవచ్చు. దాని అర్థం అదే, మీకు ఉపదేశకులు పదివేల మందిని మీరు ఏర్పాటు చేసుకొని వాక్యం వినవచ్చు, కానీ ఆ మిమ్మల్ని ఆత్మీయంగాను మిమ్మల్ని వాక్యంలో పెంచుతున్న బాప్తిసం ఇచ్చిన సేవకుడు ఆ మీకు ఆత్మీయ తండ్రి ఒక్కడే ఉంటాడు. బాప్తిసం ఒకటే, దేవుడు ఒక్కడే, పరిశుద్ధాత్మ ఒకటే. ఏమండి? ఆ ఆయన ఆ సహవాసము ఒకటే. దేవునికి స్తోత్రం కలుగును. క్రీస్తులో మనందరము ఏక శరీరం అయిపోయాం. మనం క్రీస్తుతో పాటు మనందరం కూడా ఆయన శరీరములో మనందరము అవయవాలం అయిపోయాము. క్రీస్తు శరీరంలో మనందరం అవయవాలుగా ఉన్నాము కనుక ఇప్పుడు సత్యమును మనం ప్రకటించినప్పుడు, ఆ సత్యమును మీరు ఆ సత్యము బోధించబడుతున్నప్పుడు ఆ సత్యమునకు అందరం లోబడవలసిన వారిని. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఉపదేశకులు మీకు పదివేల మంది ఉండవచ్చు, కానీ తండ్రులు అనేక మంది ఉండరు. ఒకే తండ్రి ఉంటాడు. వాడు తాగుబోతాడైనా, తిరుగుబోతాడైనా, తిట్టుబోతాడైనా, బాగా బట్టలు పీక్కొని బాగా పడుకునేవాడైనా, ఇది మా నాన్న కాదు అంటావా? అనం. ఈ రోజు ఆ ఈ రోజులో క్రైస్తవ్యానికి ఎలాగైపోయిందంటే, అబ్బా ఆ పాస్టర్ గారు అయితే కారు మీద వస్తున్నాడు, మా పాస్టర్ గారు డొక్కుబండి మీద తిరుగుతున్నాడు. అసలు ఆయన దగ్గరికి పోతే ఇంకా బాగుంటది, ఆయనకి పోతే బాగా చికెన్తో మటన్తో భోజనం పెడుతున్నారు, ఆయనకి పోతే బాగా స్వస్థత జరుగుతుంది అంట, ఆయనకి పోతే మన అయ్య దగ్గర ఏమీ లేదు. ఏ క్రిస్మస్ అంటే ఈ పగిలిపోయిన ఫ్లోరింగే, వెనక బ్యానర్ లేదు, ఆ కొత్త బట్ట కట్టుకునేది లేదు, అసలు మందిరానికి రంగులు వేసేది లేదు, డెకరేషన్ చేసేది లేదు, ఏందో ఈ క్రిస్మస్ అంతా అడవడే లేదు. గా చర్చికి పోతే భలే క్రిస్మస్ అడవుడు భలే ఉంటుంది. ఎందుకు బాగుండదు? ఆమె హల్లెలూయా. ముంచోడు ఆ ముంచోడు ఎన్నో ఆశలు చూపిస్తాడు, దేవునికి మహిమ కలుగును. కానీ పిల్లలను ఆ పిల్లలను తల్లిదండ్రులు ఎందుకు దండిస్తారు? పిల్లలను తల్లిదండ్రులు ఎందుకు వాళ్ళని శిక్షిస్తారో తెలుసా? పిల్లలు సరైన మార్గంలో ఎదగడానికి, పిల్లలు ఆ నీతి మార్గంలో వెళ్ళడానికి, పిల్లలు భక్తి మార్గంలో వెళ్ళడానికి, పిల్లలు ఆ పది మంది చేత ఆ దుర్భాషలు మాట్లాడించుకునేగా దిగజారిపోకూడదని తన పిల్లలను ఆ తన పిల్లలను దండిస్తాడు. ఒకవేళ పిల్లలు ఆ మా నాన్న ఏంది నన్ను ఇట్లా బాగా కొడుతున్నాడు, మా అమ్మ ఏంది బాగా నన్ను ఇట్లా ఇలా చేస్తుంది, ఛీ వీళ్ళ కడుపులో పుట్టకపోయినా బాగుండదు బాగుండేది అనుకుంటారు చాలా మంది. పిల్లలను తల్లిదండ్రులు ఎందుకు దండిస్తారు? మనందరం తెలియదు పిల్లలు కన్నా ఎందుకు దండిస్తారు పిల్లలు? పిల్లలు క్రమశిక్షణలో రావాలనే కదా. పిల్లలు క్రమశిక్షణలోకి వెళితే పిల్లలు కూడా డెవలప్ అవుతుంటే, పిల్లలు పెద్దవాళ్ళు అవుతుంటే, పిల్లలు గొప్పవాళ్ళు అవుతుంటే ఆ తల్లిదండ్రులకి ఎంత ఆశీర్వాదం అండి, ఆ తల్లిదండ్రులకి ఎంత ఆ ఘనత కలుగుతుందండి పిల్లల వలన. అలాగనే క్రీస్తు నందు ఇక్కడ వాక్యంలో మన పదహారు వచనములో క్రీస్తు నందు ఆ క్రీస్తు యేసు నందు సువార్త ద్వారా నేను మిమ్మును కంటిని గనుక. అందుకనే మిమ్మల్ని సిగ్గుపరచవలని కాదు నేను చెప్పేది. మీరు నాకు ప్రియమైన పిల్లలని, ఆ మీరు నాకు మీరు నాకు ప్రియమైన పిల్లలని మీకు బుద్ధి చెప్పుటకు ఈ మాటలు నేను చెబుతున్నాను అన్నాడు.
ఎంత చక్కని జ్ఞానవంతుడు పౌలు గారు తెలుసా? తన పిల్లలు ఎవరు ఇప్పుడు సంఘానికి? ఆ తండ్రి ఎవరు? ఆత్మీయ తండ్రి. ఆమేన్, హల్లెలూయా. ఎవరు తండ్రి? నాయకుడు, ఆ ఆత్మీయ తండ్రి, ఆత్మీయ నాయకుడు ఎవరు ఇప్పుడు సంఘానికి? సేవకుడే, సేవకుడే. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీకు ఉపదేశకులు పదివేల మంది ఉండవచ్చు, కానీ మిమ్మల్ని వాక్యము చేత పెంచుతున్నవాడు, ఆ మీకు బాప్తిసం ఇచ్చిన వాడు, మీ కొరకు కన్నీరు కార్చేవాడు, మిమ్మల్ని నిత్యము సర్వసత్యంలోనికి నడిపించువాడు ఎవరయ్యానంటే నీకు బాప్తిసం ఇచ్చి నిన్ను వాక్యముతో పెంచుతున్న నీ స్థానిక సేవకుడే. దేవునికి మహిమ కలుగును గాక. మీరు ఆత్మీయంగా ఎదుగుతుంటే సేవకుడుగా మాకు చాలా సంతోషం ఉంటుంది. మీరు ప్రార్థనలో ఎదుగుతుంటే మాకు చాలా సంతోషంగా ఉంటుంది. మీరు భక్తిలో ఎదుగుతుంటే స్థానిక సేవకుడికి అయ్యో నా పిల్లలు ఎంత బాగా ఎదుగుతున్నారు, సంఘంలో తెలుసో తెలియకో చిన్న చిన్న పొరపాట్లు జరుగుతున్నప్పుడు క్షమించగలిగే మనసు ఎవరికి ఉంటుంది అంటే ఒక స్థానిక సేవకుడికి మాత్రమే ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇక ఇతర ఇతరులకు ఎవరికి ఉండదు, ఆ మనసు ఎవరికి ఉండదు. నువ్వు కాకపోతే నీ తాత వస్తాడు. ఏ కోడి కోడి మాసంలో బో పెట్టి ఆ దమ్ బిర్యానీ పెట్టేస్తే ఎంతమంది వస్తారు. దేవునికి స్తోత్రం. పదివేల మంది ఉపదేశకులు నీకు ఉండవచ్చు, కానీ ఆత్మీయంగా నిన్ను సర్వసత్యంలోనికి నిన్ను నడిపించే తండ్రులు అనేకులు ఉండరు. క్రీస్తునందు చాలా మంది ఉపదేశకులు ఉంటారు, కానీ నిన్ను పరలోక రాజ్యానికి సిద్ధపరిచే సేవకుడు అదే స్థానిక సేవకుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏది చేసినా సంఘము స్థానిక సేవకులతోనే ఫైట్ చేయాలి. ఇప్పుడు మన పిల్లలు ఉన్నారు అనుకోండి, నాన్న నేను కాలేజీకి వెళ్తున్నాను, నాకు కాలేజీ ఫీజు కావాలి నాన్న, ఇస్తావా ఇవ్వా అని అనుకో, ఏయ్ లేవు అంటాడు అనుకో, ఛీ ఈ నాన్న పాడుగా ఈ నాన్న నాకు కొద్ది ఇంకో నాన్న చేసుకొచ్చుకుంటా అంటాడా? అంటాడా వాడు? ఈ నాన్న నాకు డబ్బులు ఇస్తే ఇంకో నాన్న చేసుకొచ్చుకుంటా అంటాడా వాడు? ఏది చేసినా ఏది చేసినా ఏమి చేసినా ఖచ్చితంగా ఆ నాన్నతోనే కొట్లాడతారు. నాన్నతో కొట్లాడి ఏదో ఒక వేసి, లేకపోతే మమ్మీ రికమెండేషన్ తీసుకొని, మమ్మీ యొక్క రికమెండేషన్, మమ్మీ యొక్క ప్రోత్సాహం, మమ్మీ యొక్క సపోర్ట్తో నాన్న దగ్గర నుంచి ఏదో ఒక విధంగా డబ్బులు తీసుకొని ఫీజు కట్టేసుకుంటారు. ఏదో ఇప్పుడు కొడుకు చెప్తే తినలేదు నాన్న, ఇప్పుడు భార్య చెప్తుందా ఏమండి మనం తప్ప ఇంకెవరుకున్నారండి పిల్లలు గోపుతుందేమో, మనం తప్ప ఎవరుకున్నారండి పిల్లలు, ఆ పిల్లలకి ఎవరు చేస్తారండి సహాయం? మనమే కదా ఏం చేసినా చేయాలి కదా మనం. కాకపోతే మెల్లగా చెప్పలేదు, ప్రేమగా చెప్పరాదు అని ఏమొచ్చి గోకుతుంది. ఏం గోకితే ఆగు ఆగుతాడు.
ఈ భోజనం తప్పుకోకుండా చేయాల్సిందే. అంటే ఇప్పుడు పిల్లలు ఏదో ఒక విధంగా తన తండ్రి దగ్గర నుంచి తనకు కావాల్సింది తీసుకుంటాడు, అవును కదా? అంతేగాని ఈ నాన్న నాకు వద్దని ఇంకో నాన్న ఎత్తుకుంటాడా? దేవునికి స్తోత్రం. ఆత్మ సంబంధమైన ఒక ఆత్మీయంగా ఎదుగుతున్న సంఘము చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పుడే మన పరలోక రాజ్యానికి వారసులు అవుతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏదన్నా మనం మనమే ఫైట్ చేసుకోవాలి, ఏదన్నా మనం మనమే మనం మనమే సమస్యను పరిష్కారం చేసుకోవాలి. మూడవ వ్యక్తి మన సంఘంలో పరిష్కారం చేయకూడదు, చేసే అవకాశం మనం ఇవ్వకూడదు. ఏదో వాడు మనం లేని చూపించే అవకాశం మనం ఇవ్వకూడదు. అంటే మనందరం ఏకభావము కలిగి ఏక తాత్పర్యముతోనూ ఏక మనసు కలిగిన వారై ఉండాలి. ఆ సంఘమే సార్వత్రిక సంఘం. ఏక మనసు కలిగి ఏక తాత్పర్యముతో ఏక ఆలోచనతో ఏకే ఒకే మనసు ఒకే మాట. ఎవరిని కదిలించినా అబ్బో వివిపిఎం చర్చి సభ్యులైతే ఎవరిని మందించినా ఒకే మాట మాట్లాడతారు అన్నట్టుగా ఉండాలి. అంతేగాని నువ్వు ఒక మాట, నా ఒక మాట, ఇంకొక మాట మాట్లాడుకుంటే మనం పది మందిలో పలసనైపోతాం. కుటుంబం అయితే కుటుంబం అయితే కుటుంబము రహస్యమును పది మంది బయట వాళ్ళకి చెప్పకూడదు. సంఘం అయితే ఈ సంఘములో ఉన్న సిద్ధాంతాలు ఇంకొక సంఘంలో చెప్పకూడదు. ఈ సంఘములో ఉన్న ఆ లోట్లు పాట్లు ఇంకొక సంఘ సభ్యులు చెప్పకూడదు. మన కుటుంబ మన కుటుంబంలో ఉన్న సమస్యలు ఏదో వాళ్ళకి చెప్తే ఎంత అవమానమైందో, సంఘంలో జరుగుతున్న చిన్న చిన్న పొరపాట్లని ఏ సంఘ సభ్యులు కానీ అన్యుల ముందు కానీ పొరపాటున నోటికి తాళం వేసుకోవాలి. ఏదంటే మనం మనమే మాట్లాడుకోవాలి కానీ ఎదర్లకి మన అవకాశము ఇవ్వకూడదనేది నేను మీకు మనం చేస్తూ ఉంటున్నా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే మనం మీరు నాకు ప్రియమైన పిల్లలని మీకు బుద్ధి చెప్పుటకు ఈ విషయాన్ని మీకు రాస్తున్నాను అని అంటున్నాడు పౌలు గారు. నేను అంటలేదు, దేవుని వాక్యం మాట్లాడుతుంది. అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘంతో మాట్లాడుతున్నాడు. మీరు నాకు ప్రియమైన పిల్లలు, మిమ్మల్ని నేను నిరాకరించట్లేదు. మీకు బుద్ధి చెప్పాలని, మీరు మంచి క్రమశిక్షణలో ఉండాలని, మీరు ఆత్మీయంగా ఉండాలని ఈ మాటలు మీకు రాస్తున్నాను. నో ప్రాబ్లం. ఆదివారం నుంచి మళ్ళీ ఆదివారం వరకు ఎక్కడైనా ప్రార్థన జరుగుతుందా, ఆత్మీయంగా ఎదగడానికి వెళ్ళు, నేర్చుకో. నేర్చుకోవాలి, మార్చుకోవాలి. ఏం చేద్దామండి? నేర్చుకోవాలి, మార్చుకోవాలి. ఈనాడు క్రైస్తవం ఎలా ఉందంటే నేర్చుకుంటున్నారు కానీ మార్చుకోవట్లేదు, నేర్చుకుంటున్నారు కానీ మార్చుకోవటం లేదు. బైబిల్ ఏం చెప్తుంది? ప్రతిరోజు నేర్చుకో, ప్రతిరోజు మార్చుకో, ప్రతిరోజు నేర్చుకోవాలి, ప్రతిరోజు మార్చుకోవాలి. వాక్యము వినాలి, ఆ ప్రార్థనతో మార్చుకోవాలి. ఈ విధంగా ఉంటే క్రైస్తవ్యము ఖచ్చితంగా నేను చెప్తున్నాను, పరలోక రాజ్యమునకు వధువు సంఘము గుంపులో చేర్చబడింది. ఈ వాక్య ప్రకారంగా ఏ సంఘం లేకపోయినా, చాలా మంది సంఘాలు భూమి మీద ఉన్నాయి. నాది గొప్ప అంటే నాది గొప్ప, నాది గొప్ప అంటే నాది గొప్ప, కాలర్లు ఎగరేసుకుంటున్నారు చాలా మంది, జబ్బలు కరుచుకుంటున్నారు చాలా మంది. కానీ ఏది గొప్ప అంటే దేవుని వాక్యానుసారంగా ఎవరైతే నడుచుకుంటారో, దేవుని చిత్తాన్ని ఏ సంఘం అయితే నెరవేరుస్తుందో, దేవుని వాక్యానికి ఏ ఏ సంఘం అయితే లోపడుతుందో ఆ సంఘమే సార్వత్రిక సంఘం. అది దేవుడు మెచ్చే సంఘము, దేవుడు ఒప్పుకునే సంఘము, దేవుడు తన రాజ్యాన్ని తీసుకుపోయే సంఘం ఏంటంటే ఆ వాక్య ప్రకారం నడిచే సంఘం మాత్రమే. మీరు వాక్య ప్రకారంగా నడిచే సంఘముగా మీరు ఉందురు గాక. ఆమేన్, హల్లెలూయా. మీరు సార్వత్రిక సంఘము గుంపులో మీరు కూడా ఉందురు గాక. పరలోక రాజ్యంలో మీకు మొట్టమొదటి స్థానం మీ మీకే ఉండును గాక. మీరు అలాగ సిద్ధపడాలి. అలా సిద్ధపడాలనేది ఒక ఆత్మీయ తండ్రిగాను ఆత్మీయ నాయకుడుగాను నేను మీకు బోధించి బతిమాలుకునుచున్నాను. అవునా, మేము బతిమాలుకునుచున్నాను, మీరు నాకు ప్రియమైన పిల్లలని మిమ్మల్ని బతిమాలుకునుచున్నాను అని అంటాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో ప్రతిరోజు నేర్చుకుందాం, ప్రతిరోజు మార్చుకుందాం, దేవుని వాక్యానికి లోబడదాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కల్లా మన జీవన విధానం మార్చబడాలి, మన విధానం మార్చబడాలి, మన వాక్ మాట విధానం మార్చబడాలి, మన కుటుంబంలో ఒక మార్పు మొదలవ్వాలి యేసు నామములో. మీరు కూడా అలా ఉందురు గాక. అందరూ లేచి నిలబడదాం, ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరూ లేచి నిలబడి ప్రార్థన చేసుకొని కొన్ని నిమిషాలు, దేవా ఇంతవరకు మీరు నాతో మాట్లాడారు తండ్రి, ఏదేమైనా సంఘములో ఉన్న పని కొన్ని లోటుపాట్లు అన్ని విషయాలు కూడా సంఘములోని పరిష్కారం చేసుకోవాలని, నీ వాక్య ప్రకారంగా మేము జీవించాలని, నీ వాక్యము ఏం చెప్తుందో దాని ప్రకారం చేయాలని నీ వాక్యము బోధిస్తూ ఉంది తండ్రి. నీ వాక్య ప్రకారంగా జీవించే కృప మాకు దయచేయండి ప్రభు. నీ వాక్యం నిజమే ప్రభు, ఈ లోకములోనైనా పదివేల మందిని బోధకులు ఉండవచ్చు, ఉపదేశకులు ఉండవచ్చు, కానీ ఆత్మీయంగా సువార్త ద్వారా కన్నా బాప్తిసం ఇచ్చి కని పెంచిన ఒకే ఒక వ్యక్తి స్థానిక సేవకుడైన సత్యాన్ని ఈ రోజు మాకు తెలియజేశారు ప్రభు అని నీకు నీవే తీర్మానం చేసుకో. నీ కొరకు ప్రార్థన చేయబోతున్నాను. కృపాసత్య సంపూర్ణమైన మా దేవా, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. ఇంతవరకు నీ వాక్యము ద్వారా మీరు నాతో, మాతో, అందరితో మీరు మాట్లాడుతూ వచ్చారు. ఈ వాక్యము నీ ప్రజలను సర్వసత్యములో నడిపించే కృప దయచేయము. మా రక్షకుడు ప్రభువైన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.